హలో మామ, సూపర్ స్టార్ మహేష్ బాబు రిజెక్ట్ చేసిన కథతో అల్లు అర్జున్ సినిమా కట్ చేస్తే బ్లాక్ బస్టర్. పుష్ప కాదు. సూపర్ స్టార్ మహేష్ బాబు కెరియర్లో ఎన్నో ఇండస్ట్రీ హిట్స్, బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నాయి. అదే సమయంలో ఆయన వదిలేసిన కొన్ని సినిమాలు ఇతర హీరోలకు సూపర్ హిట్స్ తెచ్చిపెట్టాయి. అలా మహేష్ బాబు వదిలేసిన ఒక సినిమాతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఏకంగా బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆ మూవీ ఏదో తెలుసా? మహేష్ బాబు, అల్లు అర్జున్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోలుగా కొనసాగుతున్న వీరిద్దరి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఇద్దరు హీరోలకు ఎన్నో hits, super hits, blockbuster movies ఉన్నాయి. కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఇక క్రేజ్ పరంగా కూడా ఇద్దరికి పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు ఉంది. అయితే చాలా మంది హీరోల లాగానే మహేష్ బాబు కూడా కొన్ని సినిమాలను వదిలేశారు. డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోవడం, కథలు సూట్ కాకపోవడంతో తదితర కారణాలతో కొన్ని సినిమాలను పక్కన పెట్టేశారు. అదే సమయంలో మహేష్ వద్దనుకుని వదిలేసిన కొన్ని సినిమాల కథలు ఇతర హీరోలకు బ్లాక్ బస్టర్ హిట్స్ తెచ్చిపెట్టాయి. అలా సూపర్ స్టార్ రిజెక్ట్ చేసిన ఒక కథతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న హీరోల్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఒకడు. ఆ సినిమా మరేదో కాదు, స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ రేసుగుర్రం. ముందుగా ఈ కథను సూపర్ స్టార్ మహేష్ బాబుని దృష్టిలో పెట్టుకొని స్టైలిష్గా హీరో పాత్రను డిజైన్ చేశారంట సురేందర్ రెడ్డి. మహేష్కు కథ కూడా వినిపించాడంట. అతను కూడా సురేందర్ రెడ్డి కథకు బాగా ఇంప్రెస్ అయ్యాడంట. అయితే అప్పటికి బిజీ షెడ్యూల్ ఉండడంతో రేసుగుర్రం సినిమాను కాస్త టైం ఇవ్వాలని మహేష్ అడిగారంట. అయితే సురేందర్ రెడ్డి మహేష్ బాబు బిజీ షెడ్యూల్ను గమనించి అదే కథను అల్లు అర్జున్కు వినిపించాడంట. అప్పటికే లవ్ స్టోరీలు, ఫ్యామిలీ ఎంటర్టైనర్ స్టోరీలు చేసి మంచి మాస్ కథ కోసం వెయిట్ చేస్తున్న బన్నీకి రేసుగుర్రం కథ బాగా నచ్చింది. వెంటనే ఓకే చెప్పేశాడు. దీంతో ఈ సినిమా పట్టాలెక్కింది. ఈ సినిమాలో యాక్షన్, కామెడీ, బ్రదర్ సెంటిమెంట్ అన్ని సమపాలల్లో బాగా పండాయి. ఆడియన్స్కు కూడా ఈ మూవీ తెగ నచ్చేసింది. రేసుగుర్రం సినిమాతో అల్లు అర్జున్ మొదటిసారి 50 కోట్ల క్లబ్లో చేరిపోయాడు. ఈ సినిమాలో హీరో అల్లు అర్జున్ పాత్రతో పాటు అతని సోదరుడు నటించిన తమిళ నటుడు శ్యామ్ రోల్ కూడా మంచి స్పందన వచ్చింది. మద్దాలి శివారెడ్డి పాత్రలో రవికిషన్ కూడా తెలుగులో బాగా ఫేమస్ అయిపోయాడు. అలాగే శృతి హాసన్ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ చేరింది. ఇక తమన్ పాటలు సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయి. ఒకవేళ రేసుగుర్రం సినిమా మహేష్ బాబు చేసి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో తెలియదు. కానీ లక్కీ పాత్ర అల్లు అర్జున్కు సూపర్గా, పర్ఫెక్ట్గా సూట్ అయింది. అందుకే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డ్ కలెక్షన్లు సాధించింది.